మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. విజయవాడ ఇంద్రకీలాద్రిపై అమ్మవారి laddu prasadam అందక భక్తులు అవస్థలు పడుతున్నారు. విద్యుత్ సరఫరా లేకపోవడంతో లడ్డూ తయారీలో జాప్యం జరిగిందంటున్నారు. దుర్గమ్మ దర్శనానంతరం ప్రసాదం అందకపోవడంతో భక్తులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
నువ్వేం చేయనప్పుడు బయటికి రా తమ్ముడు. తాళమై తాళమై నువ్వు తాళం వేస్తే మేము ఇక్కడ ఉంటాము. తాళం వేసి పోతే వెళ్ళిపోతాం కదా. నువ్వు ఇయ్యనప్పుడు లోపల ఎందుకు కూర్చుంటావు? బయటికి రా. నువ్వు లడ్డు ఇయ్యవు.
జనాలు అందరూ వెయిట్ చేస్తున్నారు కదా.
పొద్దు నుంచి ఉపవాసం ఉన్నారు ముసలోళ్ళు, వాళ్ళ లైన్లో నిల్చున్నారు కదా.
ఇక మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి laddu prasadam అందక భక్తులు అవస్థలు పడుతున్నారు. విద్యుత్ సరఫరా లేకపోవడంతో లడ్డూ తయారీలో జాప్యం జరిగిందంటున్నారు. దుర్గమ్మ దర్శనానంతరం ప్రసాదం అందకపోవడంతో భక్తులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఒక రెస్పాన్సిబిలిటీ వాళ్ళు.
ప్రసాదం రాలేదండి. ఆడ రాసి ఆడ ప్రసాదమేరా.
జనరేటర్ సార్, మనం ఎక్కడున్నాం సార్? ఇంకా మనం ఎక్కడున్నాం సార్? ఈ రోజు సార్ దేవి నవరాత్రులు. అవును అవును సార్, ఎక్కడున్నాం సార్ మనం? ఎక్కడున్నాం? వందలాది మంది, లక్షలాది మంది వస్తారు. దాన్ని మనం కంట్రోల్ చేయాలి.